హలో ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. దానికంటే ముందు నేను ఒక మీ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే నా ఛానల్ వచ్చేసి 1000 subscribers అయిపోయారు. అదంతా మీ సపోర్ట్ వల్లేనండి. మా YouTube family 1000 subscriber reach చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎప్పుడెప్పుడు మీతో హ్యాపీనెస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే నాకు కొంచెం వీలవ్వక వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి చిట్కాతో మేము ముందుకు వచ్చేస్తాను. దానికంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడే మనమైతే మార్కెట్కి వెళ్ళామంటే వెజిటేబుల్స్ అలాగే పచ్చిమిర్చి 1 వీక్ సరిపోయిన తెచ్చి పెట్టుకుంటాం ఫ్రిడ్జ్లో. అవి ఏంటంటే అప్పుడప్పుడు త్వరగా పాడైపోతుంటాయి. అలాగే అది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండవు. వాటిని ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఏం చేయాలంటే మనం వాటి తొడిమెలు తీసేసి మొత్తం ఆరపెట్టుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు ఇవి నీట్గా ఉంటాయి. ఈ పచ్చిమిర్చి కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. అలాగే వర్షాకాలం అందులో ఇంకా కూరగాయలు పచ్చిమిరపకాయలు తొందరగా కుళ్ళిపోతుంటాయి. ఇవేంటంటే నేను మొత్తం తొడిమెలు తీసుకొని కొద్దిసేపు తడి లేకుండా మొత్తం ఆరపెట్టుకున్నాను. ఆ తర్వాత వీటిని ఒక కవర్లో లేదా పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ, మనకి ఏ పేపర్ అవైలబుల్గా ఉంటే ఆ పేపర్లో, మనకి ఎక్కువైతే న్యూస్ పేపర్ అందుబాటులో ఉంటుంది, న్యూస్ పేపర్లో పెట్టేసుకొని ఇంకా కవర్లో పెట్టి అలా నిల్వ చేసుకోవచ్చు. దీన్ని కవర్లో పెట్టేసుకోవాలి. న్యూస్ పేపర్లో పెట్టిన తర్వాత అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్లయితే త్వరగా పాడవవు. ఇంకోటి ఆ తర్వాత దీన్ని నెక్స్ట్ చిట్కా వచ్చేసి బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ ఉంటాయి కదా, ప్లాస్టికే కావచ్చు గాజువే కావచ్చు, అందులో కూడా అడుగున ఒకటి న్యూస్ పేపర్ వేయాలండి. అలాగే వేసుకోవచ్చు. ఇంకా న్యూస్ పేపర్ వేస్తే ఇంకెక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. అడుగున న్యూస్ పేపర్ వేసుకొని ఈ తొడిమెలు తీసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఇంకా బాక్స్లో వేసేసి మళ్ళీ పైనంగా కూడా మనము అలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నట్లయితే 1 వీక్ నుండి ఒక 10-15 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోవు, చాలా బాగుంటాయండి. ఇవి ఓకే ఫ్రెండ్స్, నా ఈ చిట్కా నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్తో నేను మీ ముందుకు వస్తాను. Okay friends, bye bye friends.